విశాఖ నోవాటెల్ దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నాదెండ్ల మనోహర్తో పాటుగా పెద్ద ఎత్తున జనసేన నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో జనసేన వీర మహిళ ఒకరు స్పృహ తప్పి పడిపోయారు. ఆమెను పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఎంపీ ఎంవీబీ వెంచర్కి సంబంధించిన రోడ్ను బ్లాక్ చేశారని నిరసన వ్యక్తం చేసేందుకు బయలుదేరిన జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్తో పాటుగా జనసేన కార్యకర్తలు వీర మహిళలను పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ఈ క్రమంలో తోపులాట జరిగి అరెస్టులకు దారితీస్తుంది.
ఖచ్చితంగా మేము నిరసన తెలుపుతామని కూడా మేము అనలేదు. మేము అక్కడ బ్యారికేడ్ ఏదైతే కేవలం ఒక ఎంపీకి సంబంధించిన సంస్థ నిర్మాణం చేస్తున్నందుకు అది వాస్తుకు విరుద్ధం అని చెప్పి రోడ్డు మూసేశారు. అది పాపం చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అక్కడ స్థానికులు ఎంతోమంది వచ్చి pawan kalyan గారికి, మాకు, మా నాయకులందరికీ అనేక సందర్భాల్లో వాళ్ళు విన్నవించుకున్నప్పుడు 2-3 సార్లు ఇప్పటివరకు పోలీస్ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా నాయకులు కూడా ధర్నా కూడా చేశారు దాని గురించి. అయినా కూడా వీళ్ళు స్పందించలేదు. కాబట్టి ఈరోజు మరొక్కసారి ప్రశాంతంగా మేము ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండేటట్టు ఫుట్పాత్ మీద నిల్చుని మేము బ్యానర్ పెట్టుకుని దయచేసి ఉన్నతాధికారులు స్పందిస్తారనే ఆలోచనతోటి మేము ఒక కార్యక్రమం చేద్దాం అనుకుంటే రాత్రి నుంచి హౌస్ అరెస్టులు, హోటల్ దగ్గర వచ్చి మమ్మల్ని అడ్డుకోవడం, గేట్లు ఇప్పుడు తాళాలు వేసేసారు, గేట్లు బయటికి వెళ్ళనీయకూడదని. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అండి? మేము ఇదేం రాజకీయ కార్యక్రమం కూడా కాదు. ఇది civil issues, civil society demand చేసిన దానికి మేము మాట్లాడుతున్నాం. చాలా స్పష్టంగా మేము చెప్పింది ఏంటంటే అధికారులు, దయచేసి మీరు కావాలంటే మీరు రండి మాతో పాటు, మేము రోడ్డు మధ్యలో కూడా నిలబడం, ఆ బ్యారికేడ్ తొలగించమని అడుగుతాం. మేము ఫుట్పాత్ మీద నిల్చుంటాం, ఒక బ్యానర్ పట్టుకుని నిల్చుంటాం. అసలు దేనికి ఇబ్బంది? ఒక వ్యక్తికి లబ్ధి కలిగే విధంగా, ఒక వ్యక్తికి లబ్ధి కలిగే విధంగా ఆయన నిర్మాణం చేస్తున్న ఒక కట్టడాల్ని ఈ విధంగా పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం ఎంత అన్యాయం అండి. విశాఖపట్నం లాంటి ప్రశాంతమైన ప్రాంతంలో అడ్డగోలుగా వీళ్ళకి చట్టం లేదు, అధికార యంత్రాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. తూతు మంత్రంగా ఎంపీ పోయి ఆగస్టు 13వ తారీఖున ఉత్తరం ఇచ్చారని చెప్పారు. ఆ రోజున ఉత్తరం ఇస్తే ఎంతసేపు పడుతుందండి మీకు తీపించడానికి? ఎందుకు పాపం పోలీస్ అధికారుల మీద మీరు నెట్టేస్తున్నారు? గతంలో ఉండేదా ఈ బ్యారికేడ్ అక్కడ? గతంలో ఎప్పుడైనా ట్రాఫిక్ సమస్య ఉండేదా? ఇప్పుడు 2 కిలోమీటర్లు తిరిగి రావాల్సి వస్తుంది వాళ్ళకి పాపం. ప్రధానమైన పాఠశాల ఉంది అక్కడ, సీనియర్ సిటిజన్స్ పాపం ప్రతిరోజు అక్కడ నివసించే వాళ్ళు ఎంతో మంది రిటైర్డ్ పీపుల్ ఉంటారు. వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా కావాలని కుట్రపూరితంగా మీ సేల్స్ కోసం, మీ మార్కెటింగ్ కోసం వాస్తుకు విరుద్ధం అని చెప్పి రోడ్డు మూసేస్తారా? ఇంతకన్నా అన్యాయం ఎక్కడ ఉందా?
జై జనసేన, జై జనసేన, I love AP.